నమస్తే అండి. ఈరోజైతే మనం ఎంతో టేస్టీ అయిన చిక్కుడుగాయ చికెన్ కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందైతే ఆయిల్ వేసుకుందాం. చికెన్ కదండి, కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ అయితే కొద్దిగా వేడెక్కాలండి. ఆయిల్ అయితే కొద్దిగా వేడెక్కిందండి. చూడండి, మూడు ఉల్లిపాయలండి కోసుకున్నాను. ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నాను. ఒక ఐదు పచ్చిమిరపకాయలండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకుందాం. అలాగే ఉల్లిపాయల్లో పావు కేజీ చిక్కుడుకాయలండి. బాగా గింజలు ఉన్నాయి తీసుకోండి, బాగుంటుంది. గింజలు ముందే వేసుకుంటే బాగా ఉడుకుతాయి చిక్కుడుకాయలు అన్నవి, గింజలు అవి. ఉల్లిపాయలు వేసేసుకుందామండి. చూసారా, గింజలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అయితే బాగా మగ్గాలండి ఉల్లిపాయలని చిక్కుడుకాయలు. ఉల్లిపాయలతోటి చిక్కుడుకాయలు కూడా బాగా మగ్గిపోతాయి. మూత పెట్టి మగ్గించుకుందాం. మనం చికెన్లో ఉప్పు, పసుపు, కారం అన్నీ కలుపుకొని ఉంచుకున్నాము. ఇందులో వేసుకుంటలేదండి. ఇప్పుడు ఈ మామూలుగానే మగ్గ పెట్టేసుకోవాలి. కలిపేసుకొని బాగానే మూత పెట్టి ఇవి మగ్గిన తర్వాత చూద్దామండి. చూడండి, ఇలా ఎగినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం టమాటా వేసుకుందాం. టమాటాలు దేశవాళీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వస్తున్నాయి కదా, వేసుకోండి. మన ఇష్టం, టమాటాలు రెండైనా మూడైనా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. మగ్గాలండి టమాటా అయితే. చూడండి, టమాటాలు అయితే మగ్గిపోయాయి కదా. ఇప్పుడైతే ఇందులోకి మనం మసాలా వేసుకుందాం. చూడండి, రెండు చెంచాలతో కొద్దిగా వేసుకున్నానండి. మసాలా అయితే కొద్దిగా ఎక్కువే పడద్దండి, చికెన్ కదండి, దాని గురించి వేసుకున్నాను. సరే, ఒకసారి ఇలా కలిపేసుకొని ఒక్క నిమిషం మూత పెట్టి వండుకుందాం. చూడండి, ఒక్క నిమిషం అయితే అయిపోయింది. ఇదైతే మనం కలిపి నానబెట్టుకున్న చికెన్ వేసుకుందామండి. ఇది కారం, పసుపు, ఉప్పు వేసి కలిపి పెట్టుకున్నాను. ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే ముక్కలకి పసుపు ఉప్పు అనేది బాగా పడద్దండి. కారం పెట్టి ముక్కలు రుచిగా ఉంటాయి.
అర కేజీ చికెన్ అండి నేను తీసుకున్నది. కారం మీ ఇష్టం అండి, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవాలి. అవునండి, నేను చూసి వేసుకుంటాను. మళ్ళీ కారం కలిపిన తర్వాత తెలుస్తుంది కదా మనకి. అంటే ముందు ఈ ముక్కలన్నీ నానడానికి కలిపి ఉంచుకున్నాను. ఇంకా బాగా కలిపేసుకొని కారం అయితే ఇంకొద్దిగా పడుతుందండి. చిక్కుడుకాయలు మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుంటాయండి. సరే, ఇలాగా ఇంకొద్ది కారం పడుద్ది వేసుకుంటాను. ఇంకొక రెండు చెంచాలు కారం వేసుకున్నానండి. ఇప్పుడైతే బాగా కలిపేసుకొని మూత పెట్టి ఈ మాంసంలో ఉండే నీళ్లు బయటకు వచ్చి నూనె తేలే వరకు వండుకోవాలి. అయితే మూత పెట్టేసుకుందామండి కలిపేసుకుని. చూడండి, నూనె తేలింది కదా. నేనైతే ఇది రెక్క మాంసం అండి, ఇందులో బోన్స్ ఏమి ఉండవు, ఈ ఇందులో పెద్ద నీళ్ళు ఏమి ఊరవండి. అదే మనం ముడుపులు ఉన్న మాంసం తీసుకుంటే ఎక్కువ నీళ్ళు వస్తాయి. ఇప్పుడైతే నేను పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నానండి. పచ్చిమిరపకాయలు తినేవాళ్ళు అయితే లేట్గా వేసుకోండి, లేకపోతే ముందైనా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి కూరలో ఈ పచ్చిమిరపకాయలు అండి. చూడండి, ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, పచ్చిమిరపకాయలు కొద్దిగా మగ్గేలాగా. చూడండి, ఒక్క నిమిషం అయితే అయిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికింది కదా, ఇప్పుడు మనం ఇందులోకి నీళ్ళు వేసుకుందాం తగినన్ని, మాంసం ఉడికేలాగా. చూడండి, గ్లాసున్నర వేసుకుంటున్నాను. మనం ఇలా మాంసం కలిపి పెట్టుకున్నాం కదండి, దాంట్లోనే వేసి నీళ్ళు వేసుకుంటున్నాను. సరే, బాగా కలిపేసుకొని మూత పెట్టుకుని వండుకుందాం. అయితే ఉప్పు చూసుకోవాలండి, ఉప్పు చూసుకొని సరిపోయిందో లేదో వేసుకోవాలి. ఉప్పు అయితే కొద్దిగా పడుతుందండి, వేసుకుంటాను నేను. మూత పెట్టుకుని వండుకుందాం. చూడండి, ఈ టైంలో మనం ఇంత గ్రేవీ ఉంచుకొని స్టవ్ కట్టేసుకుంటే చల్లారేటప్పటికి కొద్ది చిక్కపడుద్దండి. ఈ గ్రేవీ ఎక్కువ ఉంటే మనం చపాతీలో కట్టలో కూడా తినచ్చు. నేనైతే చపాతీలు చేసుకుంటాను సాయంత్రం, దాని గురించి కొద్ది గ్రేవీ ఎక్కువ ఉంచుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర అండి గుప్పుడు. అంతేనండి. చూసారా, ఎంతో సింపుల్గా టేస్టీ అయిన చిక్కుడుకాయ చికెన్ అండి. చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.